Hello, welcome again and welcome back to Being Suchi. నిన్నటి వీడియోలో మీరు నేను వరి పొలంలో నాట్లు వేయడం అవన్నీ చూశారు కదా. అది అనుకున్నంత ఈజీ కాదు, చూస్తున్నంత సులువు కాదు. సో మొత్తానికైతే మా పాప బాగానే మేనేజ్ చేసింది. సో నేనైతే బ్యాలెన్స్ చేయలేకపోయా. బాగా లోతు ఉంది, ఈజీగా ఇంచుమించు నాకు మోకాలికి కొంచెం కింద దాకా వచ్చేసింది. అక్కడి నుంచి అయితే ఫ్రెష్ అయ్యి కొంచెం అలా మేము యాక్చువల్గా బిక్కవోలు గొల్లల మావిడాడ అయిపోయాక ఇప్పుడు వెళ్తున్నాము ఇళ్లపల్లి. యాక్చువల్గా బిక్కవోలుకి బాగా దగ్గర అనమాట. సో బాగా అంటే ఒక 10 కిలోమీటర్స్ అలా ఉంటుంది. ఇళ్లపల్లిలో ఏముంది అంటే 108 స్తంభాల శివక్షేత్రం ఒకటి ఉంది. దీని పేరు 108 పిల్లర్ టెంపుల్ శివపురం అని ఉంటుందన్నమాట. మీరు గూగుల్ చూస్తే దీన్ని రన్ చేస్తున్న వాళ్ళు తిలక్ గురువు గారు అని ఉంటారు. ఆయన జాతకాలును ఈ వాస్తు అవన్నీ చెప్తూ ఉంటారు. సో ఆయన కృషితో ఈ గుడి అయితే కట్టడం జరిగింది. అండ్ ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే, మీరు గుడి చూసిన తర్వాత నేను చెప్తాను, ఇలా చెప్తే కంటే కూడా. ఇప్పుడు మనం ఇళ్లపల్లి రీచ్ అయిపోయాము. ఈ బ్యూటిఫుల్ టెంపుల్ ఉంది చూసారు, అదేమీ పురాతనమైంది కాదు, ఒక 8 ఏళ్ళు 10 ఏళ్ళు లోపలదే అన్నమాట. అక్కడ స్తంభాలు ఉన్నాయా, 108 స్తంభాలు ఉంటాయి. ఒక్కొక్క స్తంభం మీద మీకు వేలల్లో శివలింగాలు, చిన్న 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 శివలింగాలు అవి ఎంబోస్ చేసి ఉన్నాయి. ప్రతి స్తంభం కింద అక్కడ బేస్లో మీరు మీకు తెలియదు ఇప్పుడు వీడియోలో సరిగ్గా చూసారా, ఈ విధంగా అయితే ప్రతి స్తంభం మీద శివలింగాలు ఉంటాయి. అంతేకాకుండా అడుగున ఒక చిన్న శివలింగం పెట్టారనమాట. రోజు ఉదయమే 7 లోపు దానికి ఒక టైమింగ్ ఉంటుంది. మీరు ఆ టైంకి వెళ్తే అభిషేకం చేయిస్తారు. మీరు చేసిన అభిషేక నీళ్ళు ఏవైతే ఉంటాయో గర్భగుడిలో ఉన్నటువంటి శివలింగం మీదకి డైరెక్ట్గా కనెక్ట్ చేయబడింది. ఈ స్తంభం అడుగు భాగంలో శివలింగం ఉంటుందన్నమాట. ప్రతి స్తంభం మీద శివుని 108 నామాలు ఈ విధంగా అయితే వాళ్ళు పెయింట్ చేశారు. చూస్తున్నారు కదా మండపంలోకి దారి అవన్నీ. ఇక్కడ 2 ప్రత్యేకతలు ఉన్నాయి. ఒకటి 108 శివలింగాల స్తంభాలు ఏవైతే ఉన్నాయో, అంతేకాకుండా ఇందులో క్షేత్రని ఏమంటారు, క్షేత్రపాలకుడు కింద ఉంటారు కదా వెంకటేశ్వర స్వామి భూగర్భంలో ఉన్నట్టు ఉంటుందన్నమాట. కళ్ళు చెదిరిపోయే అందంతో ఉంటాయి ఈ గుళ్ళో ఉన్న విగ్రహాలన్నీ. సో ఇళ్లపల్లి మీరు గూగుల్ కొడితే అడ్రస్ అయితే వచ్చేస్తుంది మీకు. లెఫ్ట్లో మీకు ఫోటో ఫ్రేమ్లో కనిపిస్తున్నారు కదా, అతనే ఈ గుడికి అన్నీ అన్నమాట. ధర్మకర్త అంటారా ఏమంటారు, కరెక్ట్ వర్డ్స్ నాకు తెలీదు. ఒక నార్మల్ చూడ్డానికి చిన్న ప్లేస్ లాగే ఉంటుంది కానీ మంచిగా డెవలప్ చేశారు. ఈ విధంగా అన్నపూర్ణాదేవికి బియ్యం వేయుటకు స్థలం అని వ్యాక్స్ బొమ్మలు ఉంటాయి కదా, అలాంటి వాటితో సెటప్ చేశారు. క్రియేటివ్గా థింక్ చేశారు. ఇక్కడ కలెక్ట్ చేసిన బియ్యాన్ని ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామంలో ప్రతిరోజు ప్రతి గడపకి నిత్య అన్నదానం వీళ్ళే తీసుకొని వెళ్ళి ఫుడ్ సప్లై చేస్తారు. ఇక్కడికి వచ్చి వాళ్ళకి పెట్టడం కాకుండా. చూస్తున్నారా ఎంత అద్భుతంగా ఉందో. మనం డొనేట్ చేసిన బియ్యం అంతా అక్కడికే వెళ్తుంది. నేను మీకు అది కూడా దగ్గర నుంచి చూపిస్తాను. చూస్తున్నారు కదా, ప్రతి స్తంభం మీద ఈ విధంగా లింగాలు ఉంటాయి. అడుగున వైట్ కలర్ బేస్ ఉంది కదా, దానిలో చిన్న లింగం ఉంటుంది. ఇది ఆ శివలింగం. యూజువల్ శివలింగం నల్లగా ఉండాలి కదా, ఇక్కడ ఎందుకు ఈ రంగులో ఉంది అంటే ఇది మెర్క్యూరీ, సాలిడ్ మెర్క్యూరీ అన్నమాట. సో ఆ లింగానికి నిత్యం అభిషేకం జరుగుతుంది. అక్కడ అమ్మవారు మహాశివరాత్రి రోజు బంగారం పెడితే స్వామి అంటే ఆ విగ్రహం స్వాలో చేసేస్తుంది, మింగేస్తుంది అని మాకు అతనే ఎవరైతే గుడిని ప్రారంభించారో వచ్చేస్తుంటే ఆయన చెప్పారు. అది మీరు సైంటిఫిక్గా ఎలా చూసినా మెర్క్యూరీ గోల్డ్కి టచ్ చేస్తే కలర్ మారిపోతుంది కదా సుచిత్ర అంటారు. అది లైవ్ వస్తుందిట, యూట్యూబ్లో చూడొచ్చు. అక్కడ అన్నపూర్ణాదేవి దగ్గర వాళ్ళు మంచి టెక్నాలజీ వాడారండి. ఇలా బస్తాలు బస్తాలు పడేయకుండా పిచ్చి పిచ్చిగా ఒక పైప్ పెట్టేశారు. మన ఇవి ఉంటాయి కదా ప్లాస్టిక్వి, ఈ సీవేజ్ పైప్స్ లాంటివి, మంచిది ఒకటి అలా సెట్ చేశారు. ఇక్కడ మనం బియ్యం పోస్తే కింద పెద్ద డిష్ పెట్టారనమాట, దాంట్లోకి వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ మా అమ్మాయి నేనే మొత్తం పోస్తానమ్మా అంటుందన్నమాట. పోయించాము. అక్కడ ప్యాకెట్స్ అమ్ముతారు, రైస్ ప్యాకెట్స్ కొనుక్కొని పోసేయచ్చు. ఒకరికి ఒక ముద్ద మన వల్ల వెళ్తుందంటే ఆ నెక్స్ట్ డే మనకి చాలా హ్యాపీనెస్సే కదా. పక్కనే కుక్ చేయడానికి వాళ్ళు అన్నీ ఏమంటారు స్టవ్ అవన్నీ ఉన్నాయి. ఈ విధంగా అయితే మనం పోసిన బియ్యం ఎక్కడికి పోకుండా చక్కగా అందులోకే పడుతుంది. చూస్తున్నారు కదా, వాళ్ళ అరేంజ్మెంట్ అయితే బాగుంది. భూగర్భ విష్ణుమూర్తి ఆర్ వెంకటేశ్వర స్వామి అని చెప్పాను కదా, ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం. టార్చ్ లైట్ వేసుకొని వెళ్ళాలి అని ఉంటుందన్నమాట మొబైల్ది. సో ఇదంతా ఏంటంటే వాళ్ళే డెవలప్ చేసింది కాబట్టి కొంచెం క్రియేటివ్గా చేశారు.
హోప్ మీ అందరికీ నా వీడియోస్ నచ్చుతున్నాయి అనుకుంటా. పెద్దగా మీరు పార్వతితో పెట్టిన వీడియోస్కే ఇచ్చారు వ్యూస్. నేను కొంచెం మంచిగా ట్రై చేస్తూనే ఉన్నాను. కామెంట్స్ కూడా రావడం లేదు 2 డేస్ నుంచి. సో నాకు కొంచెం డిమోటివేటింగ్గా అనిపిస్తోంది. మీరు కొంచెం ఎంకరేజ్ చేస్తే నేను కూడా హ్యాపీ ఫీల్ అవుతాను. నేను పడిన శ్రమకి నాకు కూడా తగినంత గుర్తింపు వస్తే ఇంకొంచెం బాగా చేయాలనే కదా అనిపిస్తుంది ఎవరికైనా. తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని తన్మయత్వంతో ఏ విధంగా చూస్తామో నాకైతే ఇక్కడ అలాగే అనిపించింది. వీళ్ళు ఇక్కడ యూజ్ చేసిన ఈ మెటీరియల్ ఏంటో తెలియదు కానీ ప్రతిదీ కూడా ఇంతే షైన్తో భలే ఉన్న విగ్రహాలైతే. శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి మంచిగా ఒక చెట్టు కింద ఉన్నట్టు ఎంతో బాగా చూపించారు. నాకైతే ఎంత హ్యాపీనెస్ వచ్చిందో ఇది చూసిన తర్వాత. అప్పటి వరకు ఒకలాంటి ఒపీనియన్ ఉండింది టెంపుల్ మీద, అరే ఏముందిలే ఇందులో అన్నట్టు. బట్ ఇది చూసిన తర్వాత మాత్రం స్వామి ఎంతో అద్భుతంగా ఉన్నారు. అది మీకు లెన్స్లో క్యాప్చర్ అయిందో లేదో నాకు అర్థం కాలేదు. పశువులు ఏ విధంగా అయితే వాటి వాటి నివాస స్థానానికి ఇంటికి వాళ్ళ ఓనర్తో వెళ్ళిపోతున్నాయో అదేవిధంగా మేము కూడా మా ఇంటికి అయితే బయలుదేరిపోయాము. ఇది ఇవాల్టి వీడియో. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇంకా భోగివి, సంక్రాంతివి మరి ఒక 2-3 వీడియోస్ అయితే పెండింగ్ ఉన్నాయి. సంక్రాంతి సంబరాలు ఈ వీక్లో అవి కూడా వచ్చేస్తాయి. చూస్తూ ఉండండి ఎవ్రీడే 2 o'clockకి Being Suchi. కామెంట్ చేయడం మర్చిపోతున్నారు, కామెంట్ చేయండి. Thank you once again for watching. Have a wonderful evening. Bye.